సీతారామం సినిమాతో తన అద్భుతమైన నటన ఇంకా అమాయకత్వంతో తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చోటు సంపాదించుకున్నారు హిందీ బ్యూటీ mrunal thakur. ఆ తర్వాత హాయ్ నానాలో మెరిసి మరో హిట్ని తన ఖాతాలో వేసుకున్నారు. ఆ తర్వాత విజయ్ దేవరకొండతో ఫ్యామిలీ స్టార్లో నటించి తెలుగు ప్రేక్షకుల్లో సుస్థిరమైన స్థానం సంపాదించుకున్నారు. అయితే రీసెంట్గా ఈ అమ్మడు ఒక బడా హీరోతో డేటింగ్లో ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. తమిళ సూపర్ స్టార్ dhanushతో పీకల్లోతు ప్రేమలో ఉన్నట్లుగా వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. తాజాగా తన బర్త్డే సందర్భంగా ముంబై వెళ్లిన mrunal thakur అక్కడ తన ఫ్యామిలీతో కలిసింది. తన ఫ్యామిలీ మెంబర్స్తో dhanush కూడా పార్టిసిపేట్ చేశారు. ఇదొక హాట్ టాపిక్గా మారింది. అయితే వారు ఒకరినొకరు హగ్ చేసుకుని ఫోటోలు దిగడం సోషల్ మీడియాలో వార్తలు పుట్టించింది. ఇంకేముంది, వీళ్ళిద్దరూ రిలేషన్షిప్లో ఉన్నట్టు వార్తలు బయటకొచ్చాయి. అయితే 3 సంవత్సరాల క్రితం dhanushకి రజనీకాంత్ పెద్ద కుమార్తె అయిన ఐశ్వర్య రజనీకాంత్తో డివోర్స్ అయిన సంగతి తెలిసిందే. వీరిద్దరి కాపురానికి గాను ఇద్దరు కుమారులున్నారు. తన మాజీ భార్య దర్శకత్వంలో dhanush 3 ఇంకా VIP 2లో నటించారు. అయితే లేటెస్ట్గా వస్తున్న వీరిద్దరి రూమర్స్పై అటు మృణాల్ కానీ ఇటు dhanush కానీ స్పందించలేదు. హిందీ సినిమాలతో బిజీగా ఉన్న mrunal thakur తెలుగులోనూ అడవి శేష్తో డెకాయిట్లో నటిస్తున్నారు. దాదాపు ఈ చిత్రం షూటింగ్ ఆల్మోస్ట్ పూర్తయింది. ఇంకా dhanush విషయానికొస్తే శివకార్తికేయన్తో అమరన్ తీసి మంచి హిట్ అందుకున్న డైరెక్టర్ రాజ్ కుమార్తో కలిసి ఈ సినిమా చేయబోతున్నారు. ఇప్పుడు dhanush D55 సినిమాతో బిజీగా ఉన్నారు.